తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో కుట్టాలం రైల్వే స్టేషన్కు సుమారు 6 కిలోమీటర్ల దూరంలో కావేరీ నదికి ఉత్తర దిక్కున తిరుమనంచేరి అనే ప్రాంతంలో కళ్యాణ సుందర్ అనే పురాతన ఆలయం నిర్మించబడింది. ఇది చాలా ప్రసిద్ధి పొందిన దివ్యక్షేత్రం. భక్తులు తమ సంతానానికి త్వరగా కళ్యాణం జరగాలని కోరుకునే తల్లిదండ్రులు ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివార్లను కొలుస్తారు. ఈ కళ్యాణ సుందరేశ్వర స్వామివార్ల క్షేత్రంలో పరమేశ్వరుడు పార్వతీదేవి చెయ్యి పట్టుకుని కొలువై ఉన్న విగ్రహమూర్తి కలదు. ఈ పవిత్ర స్థలంను ఈశ్వరుడికి వివాహం జరిగిన ప్రదేశంగా భక్తులు పూజిస్తారు. తిరుమణం అంటే తమిళంలో వివాహం అని అర్థం. పెళ్లి కాబోయే వధూవరులు, వివాహం చాలా కాలం నుండి కానివారు, త్వరగా కళ్యాణం జరగాలని కోరుకునేవారు ఈ క్షేత్రాన్ని దర్శించి కళ్యాణ సుందరమూర్తికి ఆయన దేవేరి అయిన కోకిలాంబాల్ని పుష్పమాలతో అలంకరించి పూజిస్తారు. వారి నమ్మకం ప్రకారం వారి వారి కోరికలు నెరవేరుతుంటాయి. ఈ విధంగా కొత్తగా పెళ్లి కోరికలు నెరవేరిన భక్తులు జాతకరీత్యా రాహుగ్రహ పీడ కలిగిన వారిని పూజకు అనుమతిస్తారు. నవగ్రహ దేవతలలో ఒకరైన రాహువు ఇక్కడ లింగరూపుడై ఉన్నాడు. ఇక్కడ ఆలయం చుట్టూ కందకాలు త్రవ్వబడి ఉన్నాయి. అందులోకి సప్త సాగరాలలో ఉన్న నీరు చేరి పవిత్రమైన పుష్కరిణిగా వెలసిందని భక్తులు నమ్ముతారు. తిరుజ్ఞాన సంబంధర్, తిరునావుక్కరసర్ మొదలైన సుప్రసిద్ధ ద్రావిడ భక్తులు శ్రీ కళ్యాణ సుందరమూర్తిని, అమ్మవారు కోకిలాంబాల్ను పొగుడుతూ అనేక గ్రంథాలు, స్తోత్రాలు రచించారు. చోళరాణి చెంబియన్ మాదేవి ఈ దేవాలయాన్ని పునరుద్ధరించినట్లు ఇచ్చటగల శిలాశాసనాల వల్ల తెలుస్తోంది. ఇచ్చటి రాజగోపురం మల్లప్ప నాయకర్ నిర్మించినట్లు చెప్తారు.